Audio Jungle.
Secretary గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
జగన్మోహన్ రెడ్డి గారు, శ్రీనివాస్ గారు మరియు శ్యామ్ సుందర్ గారు మరియు ఈ కళాశాల మరియు వాలీబాల్ ఎన్ఐఎస్ కోచెస్ స్వాగతం. ఈరోజు జరుగుతున్నటువంటి శ్రీ చైతన్య అకాడమీ రమేష్ రెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, క్రీడలో చదువు శిక్షణ లేకపోతే మీ పీఈటీ కానీ మీ ప్రిన్సిపాల్ కానీ మీ కళాశాలల నుంచి నువ్వు మంచి పెద్ద ప్లేయర్వే, నువ్వు లేకపోతే మీ స్కూల్ అప్పుడు గట్టిగా నిలదీసి తప్పు అని చెప్పండి. కాబట్టి క్రీడాకారులు.
Thank you so much sir.
Sri Chaitanya junior colleges dean Jaganmohan Reddy గారు, ప్రిన్సిపాల్.
మాకు రీల్స్. Chart sir. నవ్వుకోలేదు. నవ్వుకోలేదు. అరే.
పేరు చెప్తలేరు.
అవకాశం ఇచ్చి ఇన్స్టిట్యూషన్స్లో, శ్రీ చైతన్య ఇన్స్టిట్యూషన్స్లో ఈ డిస్ట్రిక్ట్ లెవెల్ టోర్నమెంట్ కండక్ట్ చేయడానికి మరి మీరందరూ ముందుకొచ్చి వివిధ జిల్లాలకు వెళ్ళి మన స్కూల్స్కి వెళ్ళి పిల్లలందరూ ఇక్కడ రావడం, మరి బేసిక్గా ఈ స్పోర్ట్స్ అనేది అందరికి కూడా బేసిక్గా నాకు ఒక థర్టీ ఇయర్స్ కలిసి కాలేజ్ నడుపుతున్నాను, కానీ డిఫరెంట్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. Degree college, engineering college, pharma, M B A, M C A, junior college ఉన్నా కూడా నాలో ఒక స్పోర్ట్స్ మ్యాన్ ఉన్నాడు. చిన్నప్పటికెళ్ళి కూడా నేను కూడా చాలా ఆటలు ఆడేది. ఆల్ గేమ్స్ స్పోర్ట్స్ అంటే చాలా ఇష్టం. ఖోఖో కానీ, వాలీబాల్ కానీ, క్రికెట్ కానీ, ప్రతి ఒక్క స్పోర్ట్ అండ్ గేమ్ ఖచ్చితంగా పార్టిసిపేషన్ అనేది ఉండేది. మరి మేము చదువుకున్నటువంటి స్కూళ్ళలో అటువంటి ఫెసిలిటీస్ కూడా ఉండేది. సో అప్పుడు ఆరోగ్యం అనేది మహాభాగ్యంగా చెప్పేటువంటి సందర్భం ఈరోజు కూడా అంతే, అంతే కదా. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం ఎలా బాగుంటుంది? ఫిట్నెస్ ఉంటేనే ఆరోగ్యం బాగుంటుంది. సో క్రీడ వల్ల మనకు శారీరక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం కూడా బాగుండడం జరుగుతుంది. దీనివల్ల మనం మంచి చదువుకోవడంతో పాటుగా హెల్తీగా ఉంటాం కాబట్టి మంచి నిర్ణయాలు తీసుకోవచ్చు. దానివల్ల ఒక స్పోర్ట్స్లో ఈవెంట్లో ఇన్వాల్వ్ అయితే మనకు మనం whether you win or loss doesn't matter, మనం ఆ స్పోర్ట్స్ మ్యాన్ షిప్ అనేది మనం ఇక్కడ ఆ స్పిరిట్ అనేది మనం నేర్చుకోగలుగుతాం. ఈ స్పోర్ట్స్లలో ముఖ్యంగా నేర్చుకునేది మనం గెలుపు ఓటములు అనేది, అది గెలిచినప్పుడు ఏ రకంగా ఫీల్ అవుతామో ఓడినప్పుడు కూడా అదే రకంగా అదే స్పిరిట్గా తీసుకోవాల్సినటువంటి నేర్పుతుంది మన ఆట ఈ గేమ్స్ అనేది. మరి తప్పకుండా మీరు అందరూ కూడా ఇటువంటి అవకాశాన్ని పూర్తి స్థాయిలో ఉపయోగించుకోవాలని చెప్పేసి, మరి ఈ పిల్లలందరూ కూడా ఇక్కడ స్టేట్ లెవెల్లో సెలక్షన్ కావడానికి కానీ, నేషనల్ లెవెల్లో పోవడానికి కానీ, ఇంటర్నేషనల్ లెవెల్లో పోవడానికి కానీ ఆస్కారం ఉంది. తప్పకుండా మీ యొక్క ప్రతిభ కనబర్చించండి, పూర్తి స్థాయిలో మీరు ఇన్వాల్వ్ కండి. ఇక్కడ మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే ఈ చాలా మంది మీకన్నా ఎక్కువ ప్రతిభ ఉన్న వాళ్ళు ఉంటారు, మీకన్నా తక్కువ ప్రతిభ ఉన్న వాళ్ళు ఉంటారు. మనం నేర్చుకోవాల్సిన స్కిల్స్ చాలా ఉంటాయి, మీరు అప్డేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో గేమ్స్లో మనకు ఒక ప్యాషన్గా మీరు వాలీబాల్ అనేది ఒక ప్యాషన్గా తీసుకున్నారు. దీన్ని జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్లో పోవడానికి ఒక క్రీడాకారుడిగా మీరు ఏం చేయాలి, మీకు ఎటువంటి శిక్షణ అవసరం, మీరు ఫిజికల్గా ట్రైనింగ్ ఏ రకంగా ఉండాలి, మీరు ఎన్ని అవర్స్ కష్టపడుతుంది దీని మీద, ఎందుకంటే చాలా అవకాశాలు ఉన్నాయి మనకు, ఉద్యోగాలు సంపాదించుకోవచ్చు, లైఫ్లో అద్భుతంగా రాణించవచ్చు. మరి ఈ రోజు మనం దేశంలో చూసినట్లయితే చాలా తక్కువ మంది, మనం ఏషియన్ గేమ్స్ చూసినా లేదంటే ఒలింపిక్స్ చూసినా కూడా మనకు మన భారతదేశానికి వచ్చేటువంటి మెడల్స్ చాలా తక్కువ కదా. సో ఇప్పుడు గవర్నమెంట్స్ కూడా, స్టేట్ గవర్నమెంట్స్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కూడా చాలా ఇన్వాల్వ్ అవుతున్నది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ ఇంప్రూవ్ చేయాలని చెప్పేసి కూడా ఆలోచన వచ్చింది. తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రతి జిల్లా స్థాయిలో మంచి స్టేడియంస్ కానీ ప్రతి ఈవెంట్కి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ అనేది కల్పించడం జరుగుతుంది. మరి మీరు ప్యాషన్గా ఉండి ఖచ్చితంగా ప్రాపర్ ట్రైనింగ్ తీసుకోండి. ఎందుకంటే ఇంపార్టెంట్ ఏజ్ ఈ సెవెంటీన్ ఇయర్స్ నుంచి twenty three twenty four years అనేది చాలా ఇంపార్టెంట్. ఏ స్పోర్ట్లో కానీ ఏ గేమ్లో కానీ మీరు అద్భుతంగా రాణించాలంటే, నేషనల్ లెవెల్కి వెళ్ళాలంటే ఈ ఏజ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ six six to seven years అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మీరు పూర్తి స్థాయిలో కష్టపడండి, హార్డ్ వర్క్ చేయండి, కొంచెం స్మార్ట్గా బిహేవ్ చేయండి, మంచి స్కిల్స్ ఎప్పుడు నేర్చుకుంటూ ఉండండి. మనకు ఆ గేమ్స్ ఆడుతూ పాడుతూ ఆడుతూ ఆడుతూ ఉండగానే నేర్చుకునేటువంటి స్కిల్స్ కాకుండా మీరు త్రూ మీడియా ద్వారా కూడా మీరు నేర్చుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే ఇలా ప్రపంచ స్థాయిలో మన అన్ని గేమ్స్ కూడా మనం మీడియా ఛానల్స్లో మనం ఇలా చూడగలిసే అవకాశం ఉంది మనకు, అవునా? సో స్పోర్ట్స్ ఛానల్స్లో చూసి మీరు స్కిల్స్ నేర్చుకుని అప్గ్రేడ్ అయ్యి మనం నేషనల్ లెవెల్, ఇంటర్నేషనల్ ఏ రకంగా స్థాయికి పోవచ్చో అటువంటి నేర్చుకోగలిగితే తప్పకుండా మీ కాంపిటీషన్లో మీరు మంచిగా ఆ, విజయాలు సాధించే అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, మరి ఈ ముఖ్యంగా ఆర్గనైజర్స్ అందరికీ, మరి అఫీషియల్స్కి ప్లస్ అందరికీ కూడా నా యొక్క అభినందనలు. I wish you all the best once again. మీరు మీ పూర్తి స్థాయిలో మీ యొక్క ప్రదర్శన ఇవ్వండి. Showcase your fullest talent. ఎక్కడ కూడా ఇంకొకటి, ఈ గేమ్స్లో మనకు ముఖ్యంగా ఉండాల్సింది ఏంటంటే డిసిప్లిన్. డిసిప్లిన్గా ఉండండి. ప్లస్ చాలా ఇంపార్టెంట్ డిసిప్లిన్ అనేది. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్కి మీరు ఎక్కడ కూడా ఆ, దాన్ని చూస్తూ ఉండండి, దానికి రెస్పెక్ట్ ఇవ్వండి. The same time referees decisions మీరు రెస్పెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. I wish you all the best. Thank you అనండి.